డాక్టర్ గండవరపు విద్యాధరి, తెలుగు అధ్యాపకురాలు, తెలంగాణ గిరిజన గురుకుల పాఠశాల కళాశాల బాలికలు, జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా. విద్యాలక్ష్యం పాఠ్యాంశము నన్నయ కవి రచించినటువంటిది, పదవ భాగము. ద్రోణాచార్యుల వారు కురుకుమారుల ధనుర్విద్య కౌశలమును పరీక్షించుట. ద్రోణాచార్యుల వారు భాసము అనే కృత్రిమ పక్షిని చెట్టు యొక్క చిటారు కొమ్మన కట్టి వేలాడదీసి దాని యొక్క శిరస్సును లక్ష్యంగా చేసుకొని ఖండించవలసిందిగా కురుకుమారులకు పరీక్షను పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ధర్మరాజును ముందుగా పిలిచి ద్రోణాచార్యుల వారు ఈ విధంగా అంటున్నారు. వృక్ష శాఖాగ్రముననున్న పక్షి శిరముదెల్లముగజూచితే మహీవల్లభుండ యనిన నిమ్ముగజూచితిననిన పెండియును గురుడు ధర్మజున కిట్టులనియన్ ప్రీతి. ద్రోణునికి ధర్మరాజునకు మధ్య జరిగిన సంభాషణలో భాగంగా ఈ విషయాన్ని మనము పరిశీలిద్దాం. ఓ ధర్మరాజా, చెట్టు కొమ్మ చివరన ఉన్న పక్షి తలను స్పష్టంగా చూచావా అని ద్రోణుడు అడుగగా చక్కగా చూచానని అతడు చెప్పగా మరలా ద్రోణుడు ధర్మజునితో ఇట్లా అన్నాడు. జననుతయామ్రానిని నన్నును మరి నీ భ్రాతృవరులను చూచితే నీ మనవుడు చూచితి నన్నిటిన్ అనగా వృక్షముననున్న యవ్విహగముతో. జనుల చేత పొగడబడే ఓ ధర్మరాజా, ఆ మానును నన్ను నీ తమ్ముళ్లను చూసావా అని ద్రోణుడు అడుగగానే, పుణ్యాత్మ, చెట్టు మీదనున్న ఆ పక్షితో పాటు అన్నింటినీ చూశానని ధర్మరాజు అన్నాడు. అని విని ద్రోణుండు ధర్మజుంబదరి నీ దృష్టి చెదర నీవు దీనినే అనోపవు పాయుమనిన ఇవ్విధంబున దుర్యోధనాదులైన ధార్తరాష్ట్రులను భీమసేన నకుల సహదేవులను నానాదేశాగతులైన రాజపుత్రులను గ్రమంబున నడిగిన వారలు ధర్మనందను చెప్పినట్ల చెప్పినందర నిందించి పురంధర నందను పిలిచి వారనడిగిన ఎట్ల అడిగిన నాచార్యునకు నర్జునుండిట్లనియే.
అనగా విని ద్రోణుడు ధర్మరాజును మందలించి, నీ దృష్టి చెదిరింది, నీవు దానిని కొట్టలేవు, పక్కకు తప్పుకొమ్ము అన్నాడు. అదేవిధంగా దుర్యోధనుడు మొదలైన కౌరవులను, భీమ నకుల సహదేవులను, వివిధ దేశాల నుండి వచ్చిన రాకుమారులను వరుసగా అడుగగా వాళ్ళంతా ధర్మరాజు ఇచ్చిన సమాధానమే ఇచ్చారు. ద్రోణుడు అందరినీ మందలించి తరువాత అర్జునుని పిలిచి వాళ్ళను అడిగినట్లే అడుగగా అతడిట్లా అన్నాడు. అర్జునుని ధనుర్విద్యా కౌశలము, ఏకాగ్రతను గూర్చి మనము తెలుసుకుందాము. ధర్మరాజు లక్ష్యాన్ని ఛేదించలేకపోయాడు. అలాగే కౌరవులు, తదుపరి మిగిలిన పాండవులందరూ కూడా ఒక్క అర్జునుడు తప్ప అందరూ కూడాను ఈ లక్ష్యాన్ని సాధించలేకపోయారు. అర్జునుని యొక్క లక్ష్యం ఎలా ఉందో తెలుసుకుందాం. ద్రోణాచార్యుల వారు అర్జునుడు ఈ విధంగా పలికాడు. పక్షి శిరంబుదిరంబుగ నీక్షించితి నొండుగాన నెత్తియునని నన్ లక్షించి ఏయుమని సూక్ష్మేక్షణు ద్రోణుండు బనిచె నింద్రతనూజున్. పక్షితలను చక్కగా చూచాను, ఇంకేదీ నాకు కనిపించడం లేదు అని అర్జునుడు అనగా ద్రోణుడు గురి చూసి కొట్టుము అని సూక్ష్మ దృష్టి గల అర్జునుని ఆజ్ఞాపించాడు. గురువచనానంతరమున నరుడప్పుడు శరవిమోక్షణము సేయుడు జచ్చరన్ భక్షి శిరము తెగి తద్ధరణీరుహ శాఖ నుండి దారుణిన్ బడియన్. గురువు చెప్పిన తర్వాత అర్జునుడు బాణాన్ని వదిలాడు. ఆ పక్షి తల తత్క్షణమే తెగి చెట్టు కొమ్మ నుండి నేల మీద పడింది. ఇట్ల శ్రమంబున కృత్రిమ పక్షితల తెగనేసిన యర్జును సచలిత దృష్టికి లక్ష్యవేదిత్వమునకున్మెచ్చి ద్రోణుండాతనికి ధనుర్వేద రహస్యంబులు ఉపదేశించెనంత. ఆ విధముగా సులువుగా ఆ కల్పిత పక్షి తలను తెగగొట్టిన అర్జునుని నిశ్చల దృష్టికి, గురిని కొట్టే సామర్థ్యానికి ద్రోణుడు మెచ్చి అతనికి విలువిద్యా రహస్యాలు ఉపదేశించాడు. తర్వాత ఈ వీడియోలో ఇంతవరకు మనము కురుకుమారుల ధనుర్విద్యా కౌశలాన్ని గురించి తెలుసుకున్నాము. అర్జును యొక్క విలువిద్యా కౌశలమును, ఆ విద్యా లక్ష్యంలో నెగ్గిన విధానం గురించి సవివరంగా తెలుసుకున్నాం కదా. మరి తరువాయి విషయము గురించి మరొక వీడియోలో తెలుసుకుందాము. స్వస్తి.